Instant and simple snack item gulab పూలు చూపించబోతున్నాను. ఎప్పుడైనా పిల్లలు స్వీట్ అడిగారనుకోండి, ఈ రోజ్ కుకీస్ని ఇన్స్టెంట్గా పది నిమిషాల్లో చేసుకోవచ్చు. క్రిస్పీగా కరకరలాడుతూ చాలా చాలా బాగుంటాయి. ఒక గ్లాస్ గోధుమ పిండి, ఒక గ్లాస్ బియ్య పిండి వేసి స్మూత్గా జల్లించుకొని ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసి కలిపి పక్కనుంచుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ముప్పావు గ్లాస్ బెల్లం, ఒక గ్లాస్ నీళ్లు పోసి ఒక టీ స్పూన్ యాలకు పొడి కూడా వేసి బెల్లాన్ని కరిగిస్తే చాలు. దించి పూర్తిగా చల్లారిన తర్వాత పిండిలో వేసి మరొక గ్లాస్ నీళ్లు కూడా పోసి స్మూత్గా దోశ బ్యాటర్ కంటే కూడా పల్చగా కలుపుకొని పక్కనుంచుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేడి చేసి నూనెతో పాటు మోల్డ్ని కూడా హీట్ చేసుకోవాలి. ఆ వేడి వేడి మోల్డ్ని పిండిలో ముంచి వెంటనే నూనెలో పెట్టి ఒక నాలుగైదు సెకండ్లు అలా కదపకుండా ఉంచిన తర్వాత కిందికి పైకి ఇలా ట్యాప్ చేస్తూ కదుపుతూ ఉంటే పువ్వు మోల్డ్ నుంచి దానంతట అదే విడిపోతుంది. నాన్ స్టిక్ మోల్డ్ అయితే ఇలా ఈజీగా విడిపోతుందండి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వస్తే చాలు, తీసేయాలి. బయటకు తీసాక ఇంకొంచెం కలర్ చేంజ్ అవుతాయి. ఆయిల్ లోంచి తీసిన వెంటనే ప్లేట్లో వేసేయకుండా పళ్ళెంలో ఇలాంటి ఒక గ్రిల్ స్టాండ్ కానీ జల్లెడ కానీ పెట్టి దానిపైకి తీస్తే ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే ప్లేట్లోకి వచ్చేస్తుంది అనమాట. తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవచ్చు. Super tasty crispy and crunchy gulab పూలు రెడీ.